వరంగల్ తూర్పు నియోజకవర్గంలో 13వ డివిజన్లో కళ్యాణ్ నగర్లో గత 29 సంవత్సరాల నుండి పర్యావరణాన్ని కాపాడే విధంగా మట్టి వినాయక విగ్రహం వాడుతూ పూజలు చేస్తున్నాం. సహకరించిన కళ్యాణ్ నగర్ భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ 9 రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లల ఆట పోటీలు, గరిక పూజ, కుంకుమ పూజ, పల్లకి సేవ మరియు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటున్నామని తెలిపారు. ఆ గణనాథుడు ప్రజలందరినీ మంచి ఆరోగ్యాలతో ఆశీర్వదించాలని కోరుకుంటూ
సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠితాం భద్రం కర్ణేన శృణుయామ దేవాః భద్రం పశ్యేమ్యదాయవో స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యోరస్తనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి. దేవి నారాయణీ నమోస్తుతే. దీపం సందర్శయామి తదో నైవేద్యం.
రమ్మ ఇటు చూడు కొట్టుడు తర్వాత.
కళ్యాణి నగర్ ఉత్సవ సమితి నుండి గత 25 సంవత్సరాల నుంచి మేము గణపతి నవరాత్రోత్సవాలు దిగ్విజయంగా జరుపుకుంటున్నాం అందరి సహకారంతో. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు ఆటల పోటీలు, తర్వాత గరిక పూజ, కుంకుమ పూజ, పల్లకి సేవ, అనేక కార్యక్రమాల్ని, అన్నదానం, నిత్యాన్నదానం, నిత్య హోమం, నిత్యం హోమం, సాంస్కృతిక కార్యక్రమాలతో విజయవంతంగా కార్యక్రమాలు అనేది దిగ్విజయంగా నడుపుతున్నాం. మరి ఈ గణపతి ఆశీస్సులతో మరి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఆశిస్తూ ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడిని మేము పూజిస్తున్నాం. పర్యావరణ హితంగా ఉండడానికి మా వంతు ప్రయత్నంగా మేము చేస్తున్నాం. Thank you.
మీ పేరు?
అనంతుల కుమారస్వామి.
నగరంలో 13వ డివిజన్లోని కళ్యాణ్ నగర్ కాలనీలో మేము గత 25 సంవత్సరాల నుండి గణపతి నవరాత్రులను బ్రహ్మాండంగా దిగ్విజయంగా మేము నిర్వహించడం జరుగుతున్నది. మరి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ఆటల పోటీలు కానీ, ప్రసాద వితరణలు కానీ, అన్నదానాలు కానీ, మరి ప్రతిరోజు కూడా మేము ఆ వినాయక గణనాథునికి మరి సేవలు అందించుకుంటున్నాము. మరి ఇప్పుడు ఈ విధంగా మరి మన యొక్క భావితరాలకు కూడా మనం మరి ఇటువంటి కార్యక్రమాలు చేసి వారికి కూడా మరి మన యొక్క సంస్కృతి అనేది తెలియజేయాలనే ఉద్దేశంతో, మరి భక్తి భావాలు కూడా వాళ్ళు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో మరి వివిధ రకాల భక్తి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతున్నది. మరి ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మరిన్ని చేస్తాము. మరి ఇంకా కూడా మరి వరంగల్లోనే ఆదర్శంగా మా వినాయకుని యొక్క కార్యక్రమాలు ఉంటాయని మేము అనుకుంటున్నాము. మరి ఈ సందర్భంగా వరంగల్ నగర ప్రజలందరికీ కూడా వినాయక శుభాకాంక్షలు, గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని మరి ఒక్కసారి కూడా వాళ్ళకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాం. గత 10 సంవత్సరాల నుండి మరి మట్టి వినాయకుడిని
భక్తాదులకు మనవి, శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రేపు
పెట్టి పూజించడం జరుగుతుంది.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.